అంధుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రత్యేక సహకారం అందజేస్తుందని రాష్ట్ర విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల కార్పొరేషన్ చైర్మన్ గడ్డిపూడి నారాయణస్వామి పేర్కొనడం జరిగింది. ఆదివారం ఉదయం 11:30 నుంచి 2 గంటల వరకు నిర్వహించిన అనంతపురం జిల్లా జాతీయ అంధుల సమైక్య ఈసీ సమావేశానికి RAPTHADU నియోజకవర్గానికి చెందిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల కార్పొరేషన్ చైర్మన్ గడ్డిపూడి నారాయణస్వామి ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల కార్పొరేషన్ చైర్మన్ నారాయణస్వామి మాట్లాడుతూ, అనంతపురం జిల్లాలోని అంధుల అభివృద్ధికి వారి సమైక్య ఏర్పాటు చేసే ఏ సమావేశానికి తనను పిలిచినా హాజరవుతానని, అంధుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం తన వంతు తోడ్పాటు ఎప్పుడూ అందజేస్తానని, అంధులకు ఏ సమస్య వచ్చినా తనను సంప్రదిస్తే ఆ సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ నారాయణస్వామి పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లాకు సంబంధించిన అంధులంతా కూడా పాల్గొన్నారు. అనంతరం విభిన్న వయోవృద్ధుల కార్పొరేషన్ చైర్మన్ నారాయణస్వామిని అంధుల సమైక్య నాయకులంతా కూడా చైర్మన్ నారాయణస్వామిని శాల్వాతో ఘనంగా సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూల నుంచి జాతీయ అంధుల సమైక్య నాయకులంతా కూడా పాల్గొన్నారు.
చైర్మన్గా ఎంపికైనాను. దాంట్లో విధి విధానాలన్నీ ఇంకా నేను సాధనంగా చూడలేదు. కొద్దిగా చైర్మన్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత మీలాంటి మేధావులందరితో కూర్చుంటా, ఏం చేస్తే బాగుంటుందంటే అది మీ అందరినీ కానీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి యూనియన్ నాయకులు తీసుకెళ్లి మీ సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తున్నా. చైర్మన్గా ఎంపికైనాను. దాంట్లో విధి విధానాలన్నీ ఇంకా నేను సాధనంగా చూడలేదు. కొద్దిగా చైర్మన్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత మీలాంటి మేధావులందరితో కూర్చుంటా, ఏం చేస్తే బాగుంటుందంటే అది మీ అందరినీ కానీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి యూనియన్ నాయకులు తీసుకెళ్లి మీ సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తున్నా.